పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ ఉదయం ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27వ వచనాన్ని మనం చదువుదాం. యాకోబు రాసిన పత్రిక 1:27. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయు నే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడు దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి బిడ్డలుగా మనల్ని జీవించాలని కోరుకుంటున్నాడు. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారు నిజమైన దైవభక్తి కలిగిన వారిగా జీవించాలని కూడా ప్రభువు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అనేకులు ఎలా ఉంటారంటే, దేవుని యందు భక్తి ఉంది, దేవుని అంటే మాకు భయం అంటూ ఎంతసేపు దేవుని గురించి ఆలోచిస్తుంటారే కానీ నిజమైన దైవభక్తి అంటే ఏంటి అనేది ఎరగని వారిగా జీవిస్తుంటారు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ నిజమైన భక్తి కలిగిన వాళ్ళు ఏం చేయాలి అని ఇక్కడ మనకు రాసిపెట్టి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ వాక్యం చెప్తుంది, దేవుని ఎదుట, నీ తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమైనది కలంకము లేనటువంటి భక్తి ఎలా ఉండాలి? పవిత్రము కలంకం లేని భక్తి నీలో ఉంది అని నువ్వు ఎలా తెలియపరచాలంటే, దిక్కులేని పిల్లలు విధవరాండ్లను వారి ఇబ్బందిలో మొట్టమొదట పరామర్శించాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందిలో పరామర్శించే అనుభవం మనం కలిగి ఉన్నామా అని మనం ఎప్పుడూ పరీక్షించుకోవాలి. మరి మన కంటి ముందు అనేక మంది దిక్కులేని పిల్లలు కనిపిస్తుంటారు, అనాథలు కనిపిస్తూ ఉంటారు. మరి విధవరాండ్లను దేవుడు గుర్తించమని సెలవిస్తున్నాడు. మరి వారి ఇరువురిని మనం గమనిస్తే దిక్కులేని పిల్లలకు తండ్రి యొక్క ఆదరణ, తండ్రి యొక్క కాపుదల లేనందువలనే వారు వారి భవిష్యత్తు గురించిన ఒక భయముతో, దుఃఖముతో ఆ బిడ్డలు జీవిస్తూ ఉంటారు. అలాగే విధవరాండ్లు తమకు భర్త అయినటువంటి యజమానుడైనటువంటి వ్యక్తిని కోల్పోవుట ద్వారా వారు వాళ్ళ హృదయంలో వేదనైతేనేమి, వారి భవిష్యత్తును సరిగా ఎలా నిర్మించుకోవాలో ఎరగలేని వారిగా విధవరాండ్లు ఉంటుంటారు. మరి అటువంటి వారికి ఒక మంచి జీవితాన్ని ఇచ్చేవారిగా దేవుని బిడ్డలు ఉండడమే నిజమైనటువంటి భక్తి అని దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. మరి కీర్తనలు 68వ కీర్తన, 68వ కీర్తన 5వ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. తన పరిశుద్ధ ఆలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్లకు న్యాయకర్తయునై ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధ ఆలయములో ఉన్నటువంటి మనందరికీ తండ్రి అయిన దేవుడు ఆయన ఎటువంటి వాడంట? తండ్రి లేనటువంటి పిల్లలకు ఆయన తండ్రిగా ఉంటాడు. హల్లెలూయా. విధవరాండ్లకు న్యాయము చేసే దేవుడిగా ఉంటాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన మనందరికీ తండ్రి. అంతేకాకుండా ప్రత్యేకముగా పరిశుద్ధాలయంలో ఉన్నటువంటి మనందరి తండ్రి అయిన దేవుడు ఆయన తండ్రి లేని వారికి ప్రత్యేకముగా తండ్రిగా నిలబడతాడు. విధవరాండ్లకు న్యాయం చేసే వ్యక్తిగా ఉంటాడు. హల్లెలూయా. ఆ తండ్రి యొక్క బిడ్డలుగా మనం కూడా ఆయన యందు మరి పవిత్రమైన నిష్కలంకమైన భక్తి కలిగి ఉండాలంటే తండ్రి చేసిన క్రియలను మనం చేయాలి. మన పరలోకపు తండ్రి చేసినటువంటి క్రియలను మనం కూడా చేసేవారిగా ఉండాలి. ఎలాగా? దిక్కులేని పిల్లలను, విధవరాండ్లను వారి ఇబ్బందిని గమనించి పరామర్శించేవారిగా మనము ఉండాలి. హల్లెలూయా. మరి పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే మరి రాజైన దావీదునకు ఒక ప్రాణ స్నేహితుడున్నాడు. ఆయన పేరు యోనాతాను. యోనాతాను మరి దావీదును ఎంతో ప్రేమించాడు. దావీదు యోనాతాన్ని ఎంతో ప్రేమించాడంట. మరి మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము, మొదటి సమూయేలు 18వ అధ్యాయము మొదటి వచనం మనం చదివితే ఇక్కడ వారిద్దరి మధ్య ఉన్నటువంటి స్నేహం గురించి ఇక్కడ రాయబడుతుంది. దావీదు సౌలుతో మాట్లాడుట చాలించిన తరువాత యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించి అతన్ని ప్రేమించెను. హల్లెలూయా. మరి ఇప్పుడున్నటువంటి స్నేహితులు లాంటి స్నేహం కాదంట ఈ స్నేహం. ఈ లోకంలో ఉన్నటువంటి స్నేహం ఇప్పుడు ఎలా ఉందంటే, ఒకరి దగ్గర ఏమి మనకు దొరకతది అని ఆలోచించి వారితో స్నేహం చేస్తారు. ఒకరి దగ్గరికి వెళ్తే వారిని ఏ విధంగా కొల్లగొట్టగలం, ఏ విధంగా మోసం చేయగలం అని ఆలోచించి మనకి ఏదన్నా సహాయము దొరుకుతుంది అంటేనే వారితో స్నేహం. ఒకరి దగ్గర మనకి ఎటువంటి సహాయము దొరకదు అన్నప్పుడు వారితో స్నేహం చేయరు. ఇక్కడ యోనాతాను దావీదుతో స్నేహం చేసినప్పుడు దావీదు ఒక గొర్రెల కాపరిగా ఉన్నాడు. యోనాతాను ఎవరు? రాజు యొక్క కుమారుడు.
సౌలు రాజు యొక్క కుమారుడైనటువంటి యోనాతాను హృదయం అంట దావీదు హృదయంతో కలిసిపోతుంది. హృదయాలు కలిసినటువంటి స్నేహం ఇది. హల్లెలూయా. వారిద్దరు హృదయపూర్వకంగా ఒకరినొకరు స్నేహితులుగా భావించుకున్నారట. వీరిద్దరి స్నేహం ఇంత చక్కగా ఉంటే మరి యోనాతాను యొక్క తండ్రికి మరి దావీదు అంటే శత్రుత్వం దినదినానికి పెరిగిపోయినందువల్ల ఆయన బ్రతికినంత కాలము దావీదుతో యుద్ధం చేయడం ప్రారంభించాడు. మరి దేవుని వాక్యం చెప్తుంది, 2వ సమూయేలు 3వ అధ్యాయం 1వ వచనంలో, సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలం యుద్ధం జరగగా దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబం అంతకంతకు నీరసిల్లెను. కాబట్టి వీళ్ళు ఈ సౌలు కుటుంబీకులు ఏం చేస్తున్నారు? దావీదు కుటుంబంతో యుద్ధం చేస్తూనే ఉన్నారంట. కానీ యోనాతానుతో ఉన్నటువంటి స్నేహం మటుకు దావీదు విడిచిపెట్టలేదు. వీరిద్దరూ స్నేహితులుగానే ఉంటున్నారు. కానీ సౌలు రాజు దావీదుకు విరోధంగాను వారి కుటుంబీకులు దావీదుకు విరోధంగాను ఉంటూ యుద్ధం చేసి ఒక దినము దావీదు సౌలు రాజు ఈ యొక్క తన కుమారుడైనటువంటి యోనాతాను ఒక యుద్ధంలో మరణిస్తారు. ఆ యుద్ధంలో మరణించిన తరువాత యోనాతాను గురించి మరి తన ప్రాణ స్నేహితుడు మరణించాడే అని దావీదు ఎంతో వేదన చెందుతాడు. మరి 2వ సమూయేలు గ్రంథం 4వ అధ్యాయము 4వ వచనం చెప్తుంది, ఈ యొక్క యోనాతానుకు ఒక కుమారుడు ఉన్నాడంట. అతను ఎటువంటి వాడంటే అతను కుంటివాడు. అతని పేరు మెఫీబోషెతు. ఈ మెఫీబోషెతు అనేటువంటి యోనాతాను కుమారుడికి కాళ్ళు బాగలేవు, కుంటివాడు. ఈ కుంటివాడైనటువంటి ఇతనొక్కడే సౌలు కుటుంబములో మిగిలినటువంటి వ్యక్తి. మరి దావీదు ఏం చేస్తున్నాడు? ఈ 2వ సమూయేలు గ్రంథము 9వ అధ్యాయంలో మొదటి వచనంలో ఆయన ఏమంటున్నాడంటే, యోనాతానును బట్టి నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబములో ఎవడైనా కలడా అని దావీదు అడిగెను. కాబట్టి చూడండి, నా స్నేహితుని బట్టి నేను మేలు చేయడానికి మరి సౌలు అనేటువంటి నా శత్రువు అయినా కూడా వారి కుటుంబంలో ఎవరైనా ఉంటే నేను వారికి సహాయం చేస్తాను. మన శత్రువుని కూడా మనము ప్రేమించాలని దేవుని వాక్యం చెప్తుంది. దావీదు ఏం చేస్తున్నాడు? సౌలు నా శత్రువు అయినా కూడా యోనాతాను నా స్నేహితుడు, కాబట్టి అతన్ని బట్టి వారి కుటుంబంలో నేను మేలు చేయాలనుకుంటున్నాను అని సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అంతేకాకుండా 3వ వచనం 2వ సమూయేలు 9వ అధ్యాయం 3వ వచనం చదివితే దావీదు ఇక్కడ అంటాడు, యెహోవా నాకు దయ చూపినట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడా అని అడుగుగా, అతనిని అడుగగా సీబా యోనాతానుకు కుంటి కాలు గల కుమారుడు ఒకడున్నాడని రాజుతో మనవి చేసెను. హల్లెలూయా. ఈయనేమంటున్నాడంటే, దేవుడు నా పట్ల దయ చూపించాడు, దేవుడు నాకు మేలు చేశాడు, కాబట్టి నేను మేలు చేయాలి, నేను మేలు చేయాలి. ముఖ్యంగా ఎవరికి మేలు చేయాలి? మరి అనాథైనటువంటి బిడ్డలు ఎవరైనా ఉన్నారా యోనాతానికి? తండ్రి మరణించాడు, ఇంకెవరైనా మిగిలి ఉన్నారా యోనాతానికి అని తన స్నేహాన్ని బట్టి అలాగే దేవుడు చూపించిన దయను బట్టి మేలు చేయడానికి ముందుకు వస్తున్నాడంట. హల్లెలూయా. మరి మన జీవితంలో కూడా దేవుడు మనకు ఎన్నో మేలు చేస్తున్నాడు, ఎన్నో ఆశీర్వాదాలు నీకు నాకు ఇస్తున్నాడు. మరి వాటిని బట్టి నువ్వు ఇతరులకు ఏమన్నా మేలు చేస్తున్నావా? మేలు నీ కొరకే దాచిపెట్టుకుంటున్నావా? దేవుడు నాకు మట్టుకే మేలు చేయాలనే స్వార్థపూరితమైన హృదయం మనలో ఉంటుందా? దావీదు హృదయము దేవుడు నాకు దయ చూపించాడు కాబట్టి నేను నా శత్రువు కూడా ఉపకారం చేయాలి, ముఖ్యంగా నా ప్రాణ స్నేహితుని బట్టి నేను వారికి ఉపకారం చేయాలి అని అంటున్నాడు. హల్లెలూయా. ఆఖరికి అతనికి ఏం తెలిసింది? ఒక కుంటివాడైనటువంటి కుమారుడు, అనగా మెఫీబోషెతు అనేటువంటి కుమారుడు ఉన్నాడనగా 9వ అధ్యాయం 7వ వచనంలో ఆయన అంటాడు దావీదు, అందుకు దావీదు, నువ్వు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం నిజముగా నేను నీకు ఉపకారం చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలం నా బల్ల యొద్దనే భోజనము చేయుదు అని సెలవీయగా. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైతే ఈ విషయం తెలుసుకున్నాడో ఆ కుంటివాడైనటువంటి మెఫీబోషెతును పిలిపించి, మరి నువ్వు కుంటోడై ఉన్నావు కాబట్టి నిన్ను పట్టించుకోను అనేటువంటి మాట దావీదు మాట్లాడడం లేదు. నువ్వు నా స్నేహితుని కుమారుడివి, అలాగే దేవుడు నా పట్ల దయ చూపించాడు కాబట్టి నేను కూడా నీకు చెందాల్సినటువంటి భూమి అంతటి నేను నీకు ఇచ్చేస్తాను, నీకు చెందవలసిన సమస్తమును నేను తాకను. హల్లెలూయా. చాలామంది చూడండి, మరి అనాథలుగా ఎవరైనా ఉన్నారంటే, మరి తండ్రి లేని పరిస్థితిలో ఉన్నారంటే వారి దగ్గర నుంచి ఉన్నవంతా కూడా దొంగలిస్తుంటారు. వారిని భయపెట్టో, వారిని తరిమేసో, వాటిని ఆక్రమించుకుంటుంటారు. ఈ లోక సంబంధమైన మనుషులు ఎంతమంది మరి ఇటువంటి వేదనకరమైన పరిస్థితుల్లో మనం చూస్తూ ఉంటాం. కానీ దావీదు ఏం చెప్తున్నాడంటే, ఎప్పుడైతే యోనాతాను కుమారుని చూశాడో తనకు చెందవలసినవన్నీ కూడా తనకు తిరిగి ఇస్తున్నాడంట. అంతేకాకుండా మరి ఒక అద్భుతమైన అవకాశం ఇస్తున్నాడు. ఏంటంటే, నేను బ్రతికినంత కాలం నువ్వు నాతో పాటే ఇక్కడ నాతో పాటు కలిసి నువ్వు భోజనం చేస్తావు, నాతో పాటు కలిసి నువ్వు జీవిస్తావంటూ ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఆయన అందజేస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి అటువంటి హృదయం కలిగినటువంటి దావీదు వలె నీవు నేను ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మరి అతను భోజనం చేసేటప్పుడు ఈ మెఫీబోషెతు ఒక పనివానిలాగా అక్కడ భోజనం చేయడం లేదు. ఆయన ఏం చేస్తున్నాడంట? 11వ వచనం చెప్తుంది, మెఫీబోషెతు రాజకుమారులలో ఒకడైనట్టుగా రాజు బల్ల యొద్దనే భోజనం చేయుచూ ఉండెను. ఒక రాజకుమారుడికి ఏ విధమైనటువంటి ఘనత ఉంటుందో అదే విధంగా అనాథైనటువంటి మెఫీబోషెతును మరి దావీదు ఘనపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనకు కూడా ఎన్నోసార్లు ఎన్నో అవకాశాలు వస్తూ ఉంటాయి. ఎంతోమంది మనకు ఇబ్బందికరంగా ఉన్నవారు కనిపిస్తారు, కష్టంలో ఉన్న బిడ్డలు కనిపిస్తుంటారు. అలాంటప్పుడు మనం ఏ విధంగా వారిని గమనిస్తున్నాం, వారికి ఏ విధమైన సహాయాలు మనం చేస్తూ ఉన్నాం? మరి యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, కాబట్టి మేలైనది చేయ నెరిగియు అలాగు చేయని వానికి పాపం కలుగుతుందంట. ఏది మేలో మనం ఎరిగి కూడా మనం మేలు చేయకుండా ఉంటే అది మనకు పాపం. కాబట్టి అవసరతలో ఉన్న వారిని మనం గుర్తించాలి, గమనించాలి. దిక్కులేని పిల్లలను మనము పరామర్శించాలంట. అలాగే రెండవదిగా ఆయన ఏం చెప్తున్నాడు? దేవుని వాక్యం మనకి ఏం చెప్తుంది? విధవరాండ్లను వారి ఇబ్బందిలో పరామర్శించాలి. కాబట్టి విధవరాండ్లను మనము గమనించాలి. వారికి ఎటువంటి తోడు ఆసరా ఉండదు కాబట్టి మరి అటువంటి నిజమైన విధవరాండ్లను మనము గుర్తించి వారికి సహాయము చేయాలని దేవుని వాక్యం చెప్తుంది. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 3వ వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, నిజముగా అనాథలైన విధవరాండ్లను సన్మానించుము. కాబట్టి నిజమైన అనాథైనటువంటి విధవరాండ్లను మనము ఘనపరచాలి. అటువంటి వారిని మనము దగ్గరికి చేర్చుకోవాలి. వారిని వారి యొక్క ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో మనము పరామర్శించే వారిగా ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి నిజమైనటువంటి అనాథైన విధవరాళ్ళు ఎలా ఉంటారంట? మరి వాక్యం చెప్తుంది. అదే కింద వచనాలు మనం చదివితే 4వ వచనం నుంచి, ఏ విధవరాలికైనను పిల్లలు గాని మనములు గాని ఉండిన యెడల వీరు మొదట తమ ఇంటి వారి ఎడల భక్తి కనపరుచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయుటకును నేర్చుకొనవలెను. ఇది దేవుని దృష్టికి అనుకూలమైనది. కాబట్టి నిజమైన విధవరాలు ఏం చేస్తారంట? తమ ఇంటి వారి ఎడల భక్తి కలిగి ఉంటారంట. భక్తి కలిగి ఉండడం అంటే మనం ఇందాక ఏం తెలుసుకున్నాం? ఇబ్బందిలో పరామర్శించటం. అనగా నిజమైన విధవరాండ్లు తన ఇంటి వారికి సహాయకరంగా, సమాధానకరంగా, ఆశీర్వాదకరంగా వారు ఉండాలి అని దేవుని వాక్యం చెప్తుంది. ఇది దేవుని దృష్టికి అనుకూలం. అదేవిధంగా 5వ వచనం చెప్తుంది, నిజముగా అనాథైన విధవరాలు ఏకాకై ఉండి దేవుని మీదనే తన నిరీక్షణుంచుకొని విజ్ఞాపనలందు ప్రార్థనలందు రేయింపగలు నిలకడగా ఉండును. హల్లెలూయా. కాబట్టి నిజమైన విధవరాలను మనం ఎలా గుర్తించాలంట? ఆమె నిరీక్షణంతా దేవుని మీద ఉంటుంది. నాకు సమస్తము ఆయనే, ఆయనే నాకు దిక్కు, ఆయనే నాకు అన్ని విధాల సహాయకుడు అంటూ దేవుని మీద నిరీక్షణ ఉంచుకొని తన జీవితకాలం అంతా విజ్ఞాపనలు చేస్తుంది, ప్రార్థనలు చేస్తుంటుంది, రేయి పగళ్ళు దేవునిలో నిలకడగా ఉంటుందట. హల్లెలూయా. ఇటువంటి నిజమైన అనాథైనటువంటి విధవరాండ్లని దేవుని వాక్యం ఏం చెప్తుంది? మీరు గుర్తించండి, వారిని సన్మానించండి. వారికి ఏ విధంగా మీరు సహాయపడగలరో ఆ విధంగా మరి అనాథైనటువంటి నిజమైనటువంటి విధవరాండ్లు, దేవుని భయం కలిగి ప్రార్థించే విధవరాండ్లు, కుటుంబం పట్ల భక్తి కలిగి జీవించే విధవరాండ్లను మనము గుర్తించి వారిని ఘనపరచాలంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే దేవుడే చెప్తున్నాడు, నేను విధవరాండ్లకు న్యాయకర్తనై ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అనేక మంది మరి విధవరాండ్లను హేళనగా చూస్తుంటారు, మరి అటు విధవరాండ్లను గుర్తింపెవరు, వారి గురించి పట్టించుకోరు. కానీ దేవుడు అంటున్నాడు, నిజమైన విధవరాండ్ల పక్షమున నేను నిలబడతాను. మీరు అట్టి విధవరాండ్లను మీరు సన్మానించండి, వారిని మీరు ఘనపరచండి. హల్లెలూయా. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 39వ వచనంలో మనం చదివితే ఇక్కడ దోర్కా అనేటువంటి దేవుని శిష్యురాలు ఉంటది. మరి తబిత అనేటువంటి దోర్కా ఈమె ఏం చేస్తుంది? ఆమె అనేక సత్క్రియలు ధర్మకార్యాలు చేసిందంట. మరి ఆమె ఒక దినం మరణించినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? పేతురును పిలిపిస్తున్నారు అక్కడ ఉన్న వాళ్ళు, ఆమె ద్వారా మేలు పొందుకున్న వాళ్ళు. మరి 9వ అధ్యాయం 39వ వచనం చెప్తుంది, పేతురు లేచి వారితో కూడా అక్కడికి చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతన్ని తీసుకుని పోయిరి. విధవరాండ్లు అందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలు వస్త్రములు చూపించు అతని ఎదుట నిలిచిరి. చూసారా, ఈ దోర్కా ఏం చేస్తుందంట? విధవరాండ్లందరికీ మేలు చేసింది. హల్లెలూయా. విధవరాళ్ళందరికీ ఏ విధంగా సహాయపడగలను అని సహాయపడుతుందంట. ఈమె ఎవరు? క్రైస్తవురాలు, శిష్యురాలు అని పేరు పొందుకుంది. దేవుని క్రియలు చేయుట ద్వారా శిష్యురాలనే ఘనతను పొందుకుందంట. మరి మనం క్రైస్తవులుగా ఏ విధమైనటువంటి క్రియలు చేస్తూ ఉన్నాం? ఈ విధంగా ఎవరికైనా మనం సహాయం చేస్తున్నామా? మన కంటి ముందు అనాథైనటువంటి బిడ్డలు కనపడినప్పుడు, నిజమైనటువంటి విధవరాండ్లు నీ కన్ను దృష్టికి వచ్చినప్పుడు మనల్ని ఏం చేస్తున్నాం? అనాథ బిడ్డల్ని మనం దూరం పెడుతున్నామా? దేవుని యందు భయము భక్తి కలిగి ప్రార్థించేటటువంటి విధవరాండ్లు, మరి కుటుంబం పట్ల బాధ్యత కలిగి జీవిస్తున్నటువంటి విధవరాండ్లను మనం ఆదరిస్తున్నామా? వారికి మనము ఏ విధమైన సహాయం చేస్తున్నాం? దేవుడు అంటున్నాడు, అట్టి కార్యములు చేయడమే పవిత్రము నిష్కలంకమైన భక్తి అంట దేవుని దృష్టిలో. మరి చాలామంది అనుకుంటారు భక్తి అంటే దేవుని యందు భక్తి చూపించుకోవడానికి మనం చర్చికి వెళ్ళడము, మరి ఏదన్నా దేవుని కార్యక్రమాల్లో పాల్గొనడము, పైకి క్రైస్తవుల్లాగా మసిపూసుకొని జీవిస్తున్నట్లు ప్రవర్తించడము, ఇది కాదు దేవునికి కావాల్సింది. క్రియలు లేని విశ్వాసము మృతము అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి క్రియారూపకంగా నీ భక్తి చూపించాలి. క్రియారూపకంగా నీ భక్తిని నువ్వు కనబరిచేవాడిగా ఉండాలి. మరి దిక్కులేని పిల్లలను, విధవరాండ్లను వారి ఇబ్బందిలో పరామర్శించుట నిజమైన దైవభక్తి. హల్లెలూయా. అట్టి భక్తి ఈ దినం నువ్వు కలిగి ఉన్నావా? అవసరతలు ఉన్న వారికి నువ్వు ఏ విధమైన సహాయం చేస్తూ ఉన్నావు? ఏ విధంగా నువ్వు సహాయపడుతూ ఉన్నావు? దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి పరిశుద్ధ గ్రంథంలో రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 13వ వచనంలో దేవుని వాక్యం మనం చదివితే ఇక్కడ వాక్యం చెప్తుంది, పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచూ ఉండుడి. కాబట్టి పరిశుద్ధుల అవసరతలు మనం గుర్తించాలంట. దావీదు ఏం చేస్తున్నాడు? తన స్నేహితుడైనటువంటి యోనాతానుని జ్ఞాపకం చేసుకొని తన కుమారుని సన్మానిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు. మరి దోర్కా ఏం చేస్తుంది? విధవరాలను ఘనపరుస్తూ ఉంది. మరి నీవు నేను పరిశుద్ధుల యొక్క అవసరతలను మనం గుర్తిస్తూ ఉన్నామా? వారి అవసరాల్లో మనం పాలు పొందుతున్నామా? వారికి శ్రద్ధగా సహాయం చేస్తున్నామా? లేక మనకి ఎందుకులే, వారి గురించి నాకు అవసరమేముంది అని అవసరం వస్తే వెనకన నాలుగు మాటలు పట్టి వారికి విరోధంగా మాట్లాడడం, వారిని బాధ పెట్టడం, ఆ విధంగా మనం జీవిస్తున్నామా? మరి అదేవిధంగా ఈ పిల్లలు, తండ్రి లేని పిల్లలు ఎలా ఉంటున్నారు? వారు దేవుని యందు భయం భక్తి కలిగి జీవిస్తున్నారా? అలాగే నిజమైన విధవరాళ్ళుగా విధవరాళ్ళు ఉంటున్నారా అనేది మనం పరిశీలించుకోవాలి. ఇవన్నీ కూడా దేవుడు గుర్తించి దానికి తగిన విధంగా సహాయము మనము చేసేవారిగా ఉండాలి, సహాయం పొందుకునేవారిగా కూడా వారు ఉండాలని ప్రభువు కోరుతున్నాడు. హల్లెలూయా. అట్టి భక్తి మనం కలిగి ఉండేందుకు ప్రయాసపడదాం. ప్రభువు అట్టి కృపలో మనం వర్ధిల్లేందుకు దేవుడు సహాయం చేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పరలోకపు తండ్రి ఎదుట పవిత్రమైన నిష్కలంకమైన భక్తి మరి అనాథలైనటువంటి పిల్లలను, విధవరాండ్లను వారి ఇబ్బందిలో పరామర్శించుట అని మీరు సెలవిస్తున్నారు తండ్రి. ఆ విధంగా దావీదు, నేను దేవుని దయ పొందుకున్నాను కాబట్టి మరి అనాథైనటువంటి బిడ్డైన మెఫీబోషెతును నేను పరామర్శించి తనకు నా పక్కన స్థానం ఇస్తున్నాను, నాతో కూడా భోజనం ఎల్లప్పుడూ చేసే బిడ్డగా ఆ బిడ్డ కొరకు నేను ప్రత్యేక స్థానాన్ని ఇస్తున్నానని తనకు కావలసిన సమస్తాన్ని సమకూర్చి ఘనపరుస్తున్నాడు. అలాగే మెఫీబోషెతు మరి దావీదుకు లోబడి జీవించాడంటునైనా. అదేవిధంగా విధవరాండ్లు పరామర్శించమని సెలవిచ్చినట్టు విధంగా దోర్కానైనా మరి తండ్రి విధవరాండ్లకు ఎంతో మేలు చేసింది. ఆమె చేసిన మేలును బట్టి ఆమె మరణించి తిరిగి జీవాన్ని పొందుకుంది. ఈ దినమున దేవుని బిడ్డలైన మేమునైనా మరి నిజమైన విధవరాండ్లకు సహాయం చేసేవారిగా, నిజమైన అనాథ బిడ్డలను మేము ఆదరించేవారిగా మమ్మల్ని మార్చండి. అలాగే తండ్రి, అనాథైనటువంటి బిడ్డలు నైనా తండ్రి లేని వారిగా ఉంటూ ఉండగా వారు కూడా నైనా మరి ఎటువంటి లోకపు క్రియలలో ఇరుక్కొనక వారు తండ్రి దేవుని భయము భక్తి కలిగి జీవించిన సహాయం చేయండి. అలాగే విధవరాండ్లు కూడా నైనా నిజమైన దైవభక్తి కలిగి మరి కుటుంబానికి సహాయం చేయవారిగా, అలాగే దేవుని భయభక్తులు కలిగి జీవించేవారిగా విధవరాండ్లు మీరు ఆశీర్వదించండి. మరి అట్టి కృపలో నైనా మేమందరం ఎదిగేందుకు, ఒకరొకరికి సహాయం చేసుకునే వారిగా, పరిశుద్ధుల కొరకు సహాయము చేయుడు వారిగా, అవసరంలో పాలు పొందేవారిగా మా కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.